ధన్యవాదాలు. మా మీద నమ్మకంతో రాజీనామా చేస్తున్నారు. వీళ్ళు వాలంటీర్లు కాదు, జగన్ సార్ ఆర్మీ అనుకోండి, ఆర్మీ కాదు. యాభై కుటుంబాలకు కూడా వీళ్ళు పెద్ద పెద్ద కొడుకు పెద్ద కూతురు లాంటి వాళ్ళు. ఏ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా వీళ్ళకే తెలుస్తుంది, మన మనకు కూడా తెలియదు. కాబట్టి వాళ్ళ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి రాజీనామా చేసి మేము యాభై కుటుంబాలు జగన్ సార్ కోసం మేము మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పి ముందుకు వచ్చినారు. వాళ్ళకు ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో సమస్యలు ఉన్నాయి యాభై కుటుంబాలలో, వాళ్ళ ఇంట్లో బిడ్డలాగా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళందరూ మనకు యాభై కుటుంబాల కోసం వీళ్ళు ఇప్పుడు మనము ఇన్నాళ్ళు చేసినది ఒక ఎత్తు, ఈ ఈ పది పదహైదు రోజుల్లో మీరు ఆ యాభై కుటుంబాలకు ఏ విధంగా మీరు ఇన్నాళ్ళు చేసిన సేవ, అభివృద్ధి చేసిన పనులు అవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మనము వాళ్ళకి చెప్తే చాలు. మీరు జగన్ సార్ మిమ్మల్ని నమ్ముకున్న దానికి, మీరు రాజీనామా చేసిన దానికి మీకు జగన్ సార్ మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా మంచి రోజులు మంచి రోజులు వస్తాయని జూన్ నాలుగో తేదీ నుంచి మీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అంతవరకు ఓపికగా ఉండండి, అంతవరకు కొంత కష్టపడండి.
ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం మా వాలంటీర్ వ్యవస్థ మీదే పెడతానని ఆయన ఓపెన్గా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అన్న గారు కూడా చెప్పారు, వాలంటీర్ అంతా స్వతహాగా మీరు వచ్చి రాజీనామా చేయండి, మళ్ళీ మీ మిమ్మల్ని మళ్ళీ అదే క్లస్టర్ని మిమ్మల్ని ఎన్నుకుంటానని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళ యొక్క మాటలు మన్నించి మీరందరూ రాజీనామా చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.